నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం పోల్కంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్త దశరథం వ్యవసాయ పనులు చేస్తూ ట్రాక్టర్ ప్రమాదంలో మరణించారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి కుటుంబానికి అండగా ఉంటూ ప్రత్యేక చొరవతో రైతు బీమా ద్వారా ఐదు లక్షలు మంజూరు చేయించి దశరథ భార్య ఖాతాలో జమ చేయించారు. బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ ద్వారా రెండు లక్షల రూపాయలను మంజూరు చేయించి ఆదివారం బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ చెక్కును నేరుగా కార్యకర్త ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులు భార్య లక్ష్మమ్మకి రెండు లక్షల చెక్కును అందజేసిన దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెnkateshwar రెడ్డి.
లక్ష్మమ్మ, అకౌంట్ ఉందా? బ్యాంక్ అకౌంట్ ఏడా ఏడా?
మామనార్.
దాన్ని చేసుకో, రెండు లక్షలు జాగ్రత్త పెట్టుకో. నీకు అవసరానికి వాడుకో. ఈ అప్పుల గిప్పులకు కాకుండా నీకు అవసరానికి వాడుకో.
సరే, ఏదో అవసరానికి.
చూస్తామని.
ఓకే.
అర్థమవుతుంది అది అది ఎంత బాధ ఉంటుంది. ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఉండవు.
ఇప్పుడు సెవెన్ ల్యాక్స్ అంటే ఏడు లక్షలు అంటే పిల్లలాటనా?
ఎంత అమౌంట్ అది?
ఆ,
కేసీఆర్ గవర్నమెంట్ రాకముందు ఏడు వేలు
ఒక ఐదు వందలు ఇస్తారు చూడు, ఓటుకో క్వార్టర్ ఇస్తారు. అప్పుడు ఓటు పోయి గుదిలో గుర్తారు రాత్రి పూట పూట.
అదొక్కటి వానికి వస్తుంది.
అదొక్కటే ఇలా కావాల్సింది.
ఓటు రోజు ఇచ్చే క్వార్టర్, ఓటు రోజు ఇచ్చే ఐదు వందలు.
ఆ.
ఏడు లక్షలు.
లేదు, ఇప్పుడు తర్వాత చాలా మంది రియలైజ్ అయ్యారు. ఎందుకే చాలా మంది బాధపడుతున్నారు.
ఏం
ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎలక్షన్ పెట్టు, ఎయిటీ నైన్టీ ఓట్లు ఎమ్మెల్యే రాకపోతే చూడు, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఐదేళ్ల వరకు అయితే.
లక్ష్మమ్మ, అకౌంట్ ఉందా? బ్యాంక్ అకౌంట్ ఏడా ఏడా?
మామనార్.
దాన్ని చేసుకో, రెండు లక్షలు జాగ్రత్త పెట్టుకో. నీకు అవసరానికి వాడుకో. ఈ అప్పుల గిప్పులకు కాకుండా నీకు అవసరానికి వాడుకో.